దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు బాప్తిస్మం గురించిన విషయాలు నేర్చుకుందాం. బాప్తిస్మము ఎన్ని రకములు అని ఆలోచన చేస్తే బాప్తిస్మము చాలా రకములుగా ఇస్తూ ఉంటారు. ఒకటి ఇత్తడి పాత్రల బాప్తిస్మము, రెండు చిలకరింపు బాప్తిస్మము, మూడు జెండా కింద బాప్తిస్మము, నాలుగు నీటి బాప్తిస్మము అని చాలామంది ఇస్తూ ఉంటారు. అయితే బాప్తిస్మం అంటే అర్థం ఏంటి అని ఆలోచన చేస్తే బాప్తిస్మం అంటే కడగబడుట లేదా ముంచబడుట అని అర్థం అన్నమాట. ఇక్కడ బాప్తిస్మం అనేది ఎన్ని రకములుగా ఇస్తూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథం ఏం చెప్తా ఉంది బాప్తిస్మం కోసం అని ఆలోచించేద్దాం. అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చాలా చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి. 4వ అధ్యాయము 4 నుంచి చదువుతున్నాను, వినండి. శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే, ఆ ప్రకారమే పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిమి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. చూసారండి, బాప్తిస్మము ఒక్కటే అని క్లియర్గా చెప్తా ఉన్నాడు. అయితే బాప్తిస్మము ఒకటే కనుక ఆ ఒక్క బాప్తిస్మంకు ఎన్నో రకాలుగా ఇస్తూ ఉంటారు. నిజానికి యేసు ప్రభు వారు చెప్పిన బాప్తిస్మం ఏంటి, అపోస్తలుడైన పౌలు చెప్పిన బాప్తిస్మం ఏంటి అని ఆలోచన చేస్తే ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథంలో చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. 2వ అధ్యాయము 38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకనూ అనేకమైన విధమైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందురని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. అంటే పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలట. మారు మనసు నిమిత్తం బాప్తిస్మము. రెండవది ఏంటంటే మూర్ఖులకు ఈ తరము వారికి వేరవ్వాలి. అంటే ఈ తరములో ఉన్నటువంటి మనుషులకు మనం కలిసిపోకుండా వాళ్ళ నుంచి సెపరేట్ అవ్వాలి. సెపరేట్ అయ్యి యేసు ప్రభు మార్గంలో, సత్యములో, జీవంలో నడవాలి. అంటే యేసు మార్గంలో మన మార్గం, యేసు సత్యమే మన సత్యం, యేసు జీవమే మన జీవం, యేసు భక్తే మన భక్తి, యేసు జీవన విధానం మన జీవన విధానంగా మలుచుకొని మార్పు చెంది దేవునిలో బతకడానికి ఇష్టపడాలి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకి దూరస్తులందరికీ చెందునని చెప్పాను. ఈ అపోస్తలుడైన పౌలు బాప్తిసం కొరకు చెప్పిన మాటలు. సాక్షాత్తు యేసు ప్రభు వారి బాప్తిసం కొరకు ఏమని చెప్పారో చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో చాలా చక్కగా మాటలు ఉంటాయి, నేను చదివి వినిపిస్తాను చూడండి.
11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయన చూచి ఆయన మొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము లోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని వారితో చెప్పాను. ఇది సాక్షాత్తు యేసు ప్రభు వారు చెప్తున్నారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు, వారికంటే ఎక్కువ మందికి అని అర్థం. వారికి అంటే వారి అనే పదం ఎక్కువ మందికి ఉపయోగిస్తారు. అర్థమైందండి? నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు, నామము అంటే ఒకటే, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం ఒక్కటే. ఆ నామమే యేసు నామం. యేసు నామములో బాప్తిసం తీసుకున్న వారు ఉంటారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో కూడా బాప్తిసం తీసుకున్న వారు ఉంటారు. కొంతమంది ఇదే కరెక్ట్ అంటారు, కొంతమంది యేసు నామం కరెక్ట్ కాదంటారు. యేసులోనే ముగ్గురున్నారు, ముగ్గురులోనే యేసు ఉన్నాడు, కలిసి ఉన్నాడు. కనుక ఏ బాప్తిసం తీసుకున్నప్పటికీ కూడా బాప్తిసం ఒక్కటే, ఒకేసారి ముంచబడుట, ఒకేసారి లేపబడుట అనేది మీరు తెలుసుకోవాలి. అంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి నీటిలో ముంచి పైకి తీయాలి. అది ఒకేసారి పాపం విషయమే చనిపోవడం, నీతి విషయమే బతకడం అని అర్థం. ఈ లోక పాపాలన్నీ కూడా వదిలిపెట్టి దేవునిలో పరిశుద్ధమైన నీతి జీవితాన్ని బతికడానికి ఇష్టపడ్డం అని అర్థం. అలాగే యేసుక్రీస్తు నామంలో బాప్తిసం కూడా అంతే. యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఒకే బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం చాలా రకములుగా ఉంటాయి. అయితే ముంచబడుట అనే బాప్తిసమే ఇంపార్టెంట్. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీటిలో బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నారు, అంటే ముంచబడుట అని అర్థం. తర్వాత నపుంసకుడు బాప్తిసం తీసుకున్నాడు ఫిలిప్పు ద్వారా, కనుక అతను కూడా ముంచబడుట అని అర్థం. ఇదిగో నీళ్లు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకమేమి అని చెప్పగానే అప్పుడు నీళ్లు ఉన్న చోట్లో ఆపి ఆయనకి నీటిలో ముంచి ఆయన బాప్తిసం తీశాడు ఫిలిప్పు. అలాగే చాలామంది నీటిలో ముంచబడమే కరెక్ట్ అయిన బాప్తిసము. ఇది యేసు ప్రభు వారు తీసుకున్నారు. అలాగే మరి చాలామంది తీసుకోవడం చూస్తున్నాం. ఇక్కడ కడగబడడం అనేది కరెక్ట్ కాదు, చిలకరింపు అనేది కరెక్ట్ కాదు, తర్వాత జెండా కింద బాప్తిసం అనేది కరెక్ట్ కాదు. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. మీరందరూ కూడా అర్థం చేసుకొని నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. కనుక ఇక్కడ తండ్రి యొక్కయు బాప్తిసం ఇస్తారు, కుమారుని యొక్కయు ముంచుతారు, పరిశుద్ధాత్మ యొక్కయు ముంచుతారు. అలాగా మూడు బాప్తిస్మాలు ఉండదు, ఒకే బాప్తిస్మం. బాప్తిస్మం అంటే ముంచబడుట. అందుకని చెప్పాను కదా, బాప్తిస్మం ఒక్కటే, ప్రభు ఒక్కటే అని ఉంటుంది. అంటే ఒకటే బాప్తిసం, అన్ని రకాల బాప్తిస్మాలు ఉండదు, బాప్తిసం ఒక్కటే అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. దేవుడు ఈ బాప్తిసం గురించి సత్యాలు తెలుసుకొని ప్రభుని అంగీకరించిన వారు అంగీకరించి యేసులో బాప్తిసం తీసుకుంటే మీరు పరలోక రాజ్యంలో ఉంటారు. అందుకనే పరలోక రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి అని యేసు ప్రభు వారు ప్రకటిస్తున్నారు. మనస్సు మార్చుకోవాలి అంటే ఈ లోకానికి వేరే, ఈ మూర్ఖులకు తరం వారికి వేరే యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలి. అలాగే తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలో లేదా బాప్తిసం పొందాలి. ఈ రెండు బాప్తిస్మాలు కూడా కరెక్టే.
అనే సత్యాన్ని మీరు తీసుకోవాలి. అంటే ఈ baptism తీసుకున్నవాడు పరలోకానికి వెళ్తాడు, ఆ baptism తీసుకున్నవాడు పరలోకానికి వెళ్ళడు అని కూడా తప్పు. ఎందుకంటే ఇది ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన క్రమము, అదే అపోస్తులైన పేతురు చెప్పిన క్రమము. ఇది చెప్పినా కరెక్టే, అది చెప్పినా కరెక్టే. అంటే యేసులోనే ముగ్గురున్నారు, ముగ్గురులోనే యేసున్నారు అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. నా పేరు Antony jesus gospel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మంది రీచ్ అండ్ హెల్ప్ చేయండి. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అంతేకాదు నా ఈ ఛానల్ అనేక మందికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలు, సూచనలు నా ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అంతేకాదు మరి మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థనా అవసరాలు ఏమున్నా సరే నా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. అంతేకాదు మీరందరూ కూడా ప్రతిరోజు కూడా లైవ్ రాత్రి 9:30, 10, 10:30 టైంలో ఉంటుంది. మీరందరూ చూడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. డైరెక్ట్గా లైవ్ ఉంటుంది, రాత్రి 9:30, 10, 10:30 మధ్యలో ఉంటుంది. మీరు డైరెక్ట్గా చూడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. యేసుక్రీస్తుని ఆరాధించడం, దేవుని స్తుతించడం, సత్యవాక్య ధ్యానము, యేసు ప్రభు సువార్త అనే లైవ్ ఉంటుంది. మీరందరూ రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రతి ఆదివారం కూడా మరి మధ్యాహ్నం 3 గంటలకు ఆరాధన ఉంటుంది. మీరందరూ కూడా లైవ్ ఆరాధన, మీరందరూ రండి. అలాగే ప్రతిరోజు కూడా లైవ్ ఆరాధన ఉంటుంది. నైటు క్రీస్తు సంఘ సహవాసంలో మీరందరూ రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. Thank you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, పరమ తండ్రి, పరలోకపు తండ్రి, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరు కూడా దీవించండి, రక్షించండి, కాపాడండి. baptism పొందిన వారు పొందుకొని, baptism సత్యాలు తెలియని వారు తెలుసుకొని దాని ప్రకారం నడవడానికి, జీవించడానికి, బతకడానికి సహాయం చేయండి. దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి, అందరూ రక్షించి, అందరినీ కాపాడండి, అందరిని దీవించండి. నీ కృపా కనికరం రక్షణ అందరి మీద ఉంచమని, మహిమ ఘనత ప్రభావం పొందమని, పరిశుద్ధాత్మతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చాలామంది ఇంకొక డౌట్ ఉంటుంది, అది కూడా చెప్పేస్తాను. ఒక సంఘంలో baptism తీసుకున్న తర్వాత వేరే సంఘానికి వెళ్ళి baptism తీసుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. అటువంటి ఆలోచన మానేసుకోండి. అటువంటి తప్పు, దేవుని ఆజ్ఞకి అతిక్రమించడము. ఈ బాప్తిస్మము అంటే ముంచబడుట అనే బాప్తిస్మము మీరు తీసుకోకపోతే ఒకేసారి పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించి పాపక్షమాపణ నిమిత్తం baptism ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే రక్షింపబడతారు. అంతే. యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు నా కొరకు చనిపోయారు, పాతిపెట్టబడ్డారు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని నమ్మాలి. ఆయన యేసు ప్రభు వారు దేవుడే, దేవుని కుమారుడిగా లోకానికి వచ్చాడని నమ్మాలి. ఆయన స్తుతించాలి, మారు మనసు పొందాలి. లోకానికి మూర్ఖులకి తరం వారికి వేరై baptism తీసుకోవాలి. అది యేసు నామంలో తీసుకున్నా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్నా అది baptism ఒక్కసారే. అంటే ఈ సంఘంలో తీసుకున్న మరొక సంఘంలో తీసుకోవడం, ఇంకొక సంఘంలో తీసుకోవడం అంటే చేయకండి. అది దేవుడు ఇష్టపడడు. కనుక baptism తీసుకున్న తర్వాత ఒక్కటే, అది దేవుడే రక్షించుకుంటున్నాడు తన సేవకుని ద్వారా. కనుక మీరు baptism తీసుకున్న తర్వాత దేవుని సంకల్పాన్ని, ప్రణాళికని మీరు దూరం చేసుకోవద్దు. దేవుడు దీవెనలు మీకు కలగవు, గుర్తుంచుకోండి. దేవుడి మాటలను దీవించును గాక. Thank you.